Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూలవాక్యముగా మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచన భాగాన్ని చదువుకుందాం. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాకని ఆమెతో చెప్పెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. ఒక స్త్రీ ఉన్నది. ఆ స్త్రీతో తండ్రి అయినటువంటి దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు మాట్లాడుతూ అంటున్న మాట ఏమిటంటే, కుమారి, నీ బాధ నివారణ అయ్యున్నది, నీ బాధ నివారణ అయ్యున్నది, సమాధానము గలదానవై నీ ఇంటికి పొమ్ము అనేటువంటి విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, నీ బాధ అనేటువంటి మాటని ఇక్కడ మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈమెకున్నటువంటి బాధ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి, దాదాపుగా ఇంచుమించు 12 సంవత్సరములు ఆమె వేదన పడుతూ ఉన్నదనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. ఈమె పడేటువంటి బాధ, ఈమె పడేటువంటి వేదన అది మానసికంగా నలిగిపోతుందనేటువంటి విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనాలు మనం చూస్తున్నాం. సహజంగా అందరికీ ఉన్నటువంటి బాధలు వేరు, ఈమెకున్నటువంటి బాధలు వేరు. ఈనేటి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, మానసికంగా నలిగిపోతున్నటువంటి ఈమె విషయములో దేవుడు ఎంతో గొప్ప కార్యములు చేశాడు. మన జీవితాల్లో కూడా ఆయన చెయ్య సమర్థుడై ఉన్నాడనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. 12 సంవత్సరాలుగా ఆమెకు కలిగినటువంటి రక్తస్రావమును బట్టి, ఆమెలో ఉన్నటువంటి, ఆమెకు వస్తున్నటువంటి ఆ దుర్వాసనను బట్టి, ఆమెకున్నటువంటి యావదాస్తిని ఖర్చు పెట్టినా కూడా ఆమె బాగుపడలేకపోయిందనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనము చాలా స్పష్టముగా చూస్తున్నాం. అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, అనేక వైద్యులను ఆశ్రయించింది, ఆమెకున్న డబ్బంతా ఖర్చు పెట్టింది, కానీ ఆమె బాధ నివారణ అవ్వట్లేదు ప్రియులారా. చూడండి ప్రియులారా, ఇక్కడ ఈ విషయాన్ని గమనిస్తే ఆమె బాధ ఏమిటంటే నలుగురికి ఆమె చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నది. మానసికంగా రోజు రోజు కృంగిపోతూ నలిగిపోతూ ఉన్నది. ఆమె బాధను నివారణ చేయడానికి ఆత్మదేవుడు మాట్లాడుతున్న విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నీ బాధ ఏదై ఉన్నదో ఆ బాధలన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపించడానికి ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియులారా, అప్పుల బాధల్లో ఉన్నావా, అనారోగ్య బాధల్లో ఉన్నావా, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో నలిగిపోతున్నావా? కొన్ని ఒకరికి చెప్పుకునే ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేనటువంటి వేదనలు, బాధలు, నిందలు, అవమానాలు ఉంటాయి. ఏ బాధలు, ఏ వేదనలు ఏవైతే సమస్యలను కృంగదీస్తూ ఉన్నాయో అవి నీవు మాత్రము చెప్పుకోగల సమర్థుడైనటువంటి, విడిపించగల సమర్థుడైనటువంటి సృష్టికర్తైన దేవుని దగ్గరికి వస్తేనే తప్ప, ఆయనకు నువ్వు తెలియజేసుకుంటేనే తప్ప ఇవి నీకు విడుదల విముక్తి కలగవనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. 12 సంవత్సరాలు ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఆ మానసికంగా ఆమె నలిగిపోయింది. కానీ ప్రియులారా ఆమెకు విడుదల మాత్రం దొరకలేదు. కానీ ప్రియులారా ఎప్పుడైతే ఆమె తన జీవితంలో ఎదురైనటువంటి ఆ సమస్యల నుంచి విడుదల పొందాలని నలిగిపోతున్నటువంటి ఆమె జీవితము, మోడుబారిపోయినటువంటి ఆమె జీవితం చిగురింపజేయాలని ఎప్పుడైతే అనుకొని సృష్టికర్తని దేవాదేవుని దగ్గరికి వచ్చిందో అప్పుడు ఆమె జీవితంలో ఉన్నటువంటి బాధ నివారణ అయినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, అప్పుల బాధలతో నలిగిపోతున్నటువంటి శిష్యురాలు భార్యను మనం చూస్తున్నాం. భర్తను పోగొట్టుకో ఉన్నది. భర్తను చనిపోయిన తర్వాత విధవరాలైపోయినటువంటి ఆమె ఆ దుఃఖముల నుంచి బయటికి రాకముందే అప్పుల వాళ్ళు వచ్చి ప్రియులారా తన ఇద్దరి కుమారులను బానిసలుగా తీసుకుని వెళ్ళినప్పుడు ప్రియులారా ఆమె ఏం చేసిందంటే, మానసికంగా నలిగిపోతున్నటువంటి ఆమె ఏం చేసిందంటే ప్రియులారా దేవాది దేవుడైనటువంటి లోకరక్షకుడైనటువంటి యేసునాథుని ఆశ్రయించిందనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గరికి పరిగెత్తుకొని పోయింది. అత్తగారింటికి వెళ్ళలేదు, తల్లిగారింటికి వెళ్ళలేదు, స్నేహితుల దగ్గరికి వెళ్ళలేదు, బంధువుల దగ్గరికి వెళ్ళలేదు. మానసికంగా ఏ విషయాలైతే నువ్వు నలిగిపోతున్నావో, ఎవరికి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నావో, ఆమె దైవజనం దగ్గరికి పరిగెత్తినట్లుగా నీ మందిరానికి నువ్వు పరిగెత్తుకొని వెళ్ళు, దేవుని సన్నిధిలో సాగిలపడు, దేవుని సన్నిధిలో మోకాళ్ళు వంచు, మనసారా ఆయనకు నువ్వు మొరపెట్టుము, మనసారా నీ బాధ ఆయనకు చెప్పుకొనుము, ఆయన నీ బాధలు నివారణ చేసేటువంటి వాడు. చూడండి ప్రియులారా, హన్న అనేటువంటి స్త్రీని కూడా మనం చూస్తున్నాం. ఆ హన్న అనేటువంటి స్త్రీ ఎంతో వేదనలు పడుతూ, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు పడుతూ ఆమె భరించిన బాధలన్నింటినీ, ఆ వేదనలు, ఆ నిందల, అవమానాలు, మానసికంగా నలిగిపోయినటువంటి ఆ వేదనన్నింటినీ ఆయన దైవ సన్నిధిలో పెట్టి కుమ్మరించినప్పుడు ప్రియులారా మానసిక వేదనలను తీసివేసి ఆనందభరితురాలుగా తీర్చినట్లుగా లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక ఈ ఉదయకాల సమయమందు ఏ విధముగా నువ్వు బాధపడుతున్నావో, మానసికంగా కృంగిపోతున్నావేమో, మానసికంగా నలిగిపోతున్నావేమో, మానసికంగా దినదినము క్షీణించిపోతున్నావేమో, మానసికమైనటువంటి బాధలు ఎవరికి చెప్పుకోలేనటువంటి వేదనలు, నిందలు, అవమానాలు భరిస్తూ ఉన్నావేమో, నిన్ను చూస్తున్న దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు, కంటి నిర్మించిన వాడు కానకుండా నాని సెలవిచ్చినట్లుగా నిన్ను నిర్మించిన వాడు అన్నీ ఆయనకు తెలుసు. కనుక ప్రియులారా, ఏ బాధలతోనూ బాధపడుతున్నావో, ఏ సమస్యలతో నలిగిపోతూ కృంగిపోతున్నావో అవన్నీ నువ్వు ఆయనకు చెప్పుకుంటే ఖచ్చితంగా నిన్ను ఆయన విడిపిస్తాడు, నీ బాధల నుంచి నివారణ చేస్తాడు, నీ మానసిక స్థితిని అంతటిని ఆయన బాగు చేస్తాడు. కనుక ఒక్కసారి నీవే ఆలోచన చేసుకుని ఆ హన్న అనేటువంటి స్త్రీ దైవ సన్నిధిలోనికి వెళ్ళి మొరపెట్టుకున్నట్లుగా, ఆ అప్పుల కలిగినటువంటి ఆ తల్లి భర్తను కోల్పోయి, పిల్లల్ని కోల్పోయి దైవజనుని దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నట్లుగా, ఆ విధంగానే రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి సృష్టికర్త దేవుని దగ్గరకు వచ్చి చెప్పుకున్నట్లుగా, నువ్వు కనుక ఆయన సన్నిధికి రాగలిగితే, ఆయన సన్నిధిలో నువ్వు మోకాలు వంచగలిగితే, నీ మనసు ఆయన వైపు త్రిప్పగలిగితే, మనసు విప్పి ఆయనతో నువ్వు మాట్లాడగలిగితే, నీ బాధలన్నిటి నుంచి ఆయన నివారణ చేసి అద్భుతమైన సమాధానం ఇస్తాడు. అటు భాగ్యము త్రియేక దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ఆయన. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మాకు దీవెనకరంగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా మార్చి మహిమపరచమని త్రియేక దేవుని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.